నేను Indian Bank Pensioners and Retirees Association Andhra and తెలంగాణకి జనరల్ సెక్రటరీని, అట్లాగే All India Indian Bank Pensioners and Retirees అసోసియేషన్కి ప్రెసిడెంట్గా దాదాపు 2012 నుంచి, నవంబర్ 2012 నుంచి ప్రెసిడెంట్ని. అదే రకంగా జాతీయ హోదాలో All India Bank Pensioners and Retirees కాన్ఫెడరేషన్కి vice ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. నేను పనిచేస్తున్న దీంట్లో వాళ్ళు సాధించిన విజయాలు ఏంటంటే, దాదాపు ఇప్పుడు ఒక 85 మందికి గ్రాట్యుటీ రావడానికి ఎలిజిబిలిటీ లేక రూల్స్ ప్రకారం పోయిన వాళ్ళకి లేబర్ కమిషనర్ దగ్గర అక్కడ కేసులు వేసి ఘన విజయం సాధించి వాళ్ళకి డబ్బులు ఇప్పించాను. అట్లాగే ఫ్యామిలీ పెన్షనర్స్కి చాలామందికి తోడ్పడి వాళ్ళకి ఫ్యామిలీ పెన్షనర్స్ ఇప్పించాను. అట్లాగే రిటైరీస్కి కొంతమందికి కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి, అవన్నీ కూడా సాధించి దాదాపు జూలై 2012 నుంచి ఈ తెలంగాణ ఆంధ్ర జనరల్ సెక్రటరీగా కానీ లేకపోతే ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా కానీ చాలా విజయాలు సాధించి ఎంతోమందికి ఉపయోగం చేశాను. అదే నాకు స్ఫూర్తిదాయకం, అదే నాకు ఆనందం.